లంగరు దేనైతే బలంగా పట్టుకుందో ఆ పట్టుకున్నదే కదిలిపోతే ఇప్పుడు ఈ ఓడని దేని ఆపగలదండి? ఏది ఆపగలదు? Anchor doesn't have strength on its own. The anchor has to hook on to something. దేనికైతే ఈ లంగరు పట్టుకుందో, ఆ లంగరు దేనికైతే హుక్ అయిందో అది బలముగా ఉంటేనే ఈ ఓడ నిలబడుతుంది. అందుకని అంటాడు కదా, మన ఆత్మలకు లంగరుగా దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి అని హెబ్రీ పత్రికలోనే ఆయన చెప్తాడు. The word of God is something to which you have to anchor. దేవుని యొక్క వాక్యానికి అనేటటువంటి ఈ నిశ్చలమైనటువంటి దానికి నీ లంగరు పట్టుకోవాలి. ఎప్పుడైతే నా ఆత్మల యొక్క లంగరు, నా జీవితమైనటువంటి లంగరు దేవుని వాక్యానికి హుక్కాన్ అయిపోయిందో ఆ ఓడ డ్రిఫ్ట్ అవ్వదు.